వారాహిదేవి గుప్త నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు నవమి, నవరాత్రుల్లో చివరి రోజు. అమ్మవారి తొమ్మిది రోజులు మన ఇంట్లోనే ఉన్నారు కదా, అమ్మవారు వెళ్ళేటప్పుడు తృప్తిగా అమ్మవారికి భోజనం పెట్టాలని అనుకున్నాను. ఈరోజు అమ్మవారికి తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టుకున్నాను. ఇంకా తొమ్మిది పిండి దీపాలు, అలాగే పానకం, దానిమ్మ గింజలు, అమ్మవారికి చీర జాకెట్ పెట్టి తాంబూలం ఇచ్చుకున్నాను. అమ్మవారి స్తోత్రాలు, లలిత సహస్రనామం అవి కూడా చదువుకున్నాను. ఈరోజైతే ప్రతిరోజు పూజ టైంలో వీడియో తీసుకుంటాను కదా, అలా ఈరోజు చేయలేదండి. ఎందుకంటే అమ్మవారి దగ్గర దీపారాధన చేసి నా చేతితో తయారు చేసిన వంటకాలన్నీ వడ్డించి అమ్మ రామ్మ భోజనం చెయ్యమ్మా అని పిలిస్తే అమ్మవారే వచ్చి భోజనం చేస్తుంటే నేను అమ్మవారికి కొసరి కొసరి వడ్డిస్తున్నట్లుగా చాలా ఆనందంగా అనిపించింది. కళ్ళల్లో నీళ్ళు కూడా తిరిగాయి. నవరాత్రులు అయిపోయాయి, ఇంకా అమ్మ వెళ్ళిపోతారేమో అని అనిపించిందేమో. అమ్మవారు ఎక్కడికి వెళ్ళరు, మనం చూసే రూపాలే వేరు, పలికే నామాలే వేరని నేనే అనుకుని పూజనైతే పూర్తి చేసుకున్నాను. ఈ విధంగా అమ్మ ఈ సంవత్సరం నా చేతులతో పూజలు అందుకున్నారు. అమ్మ దయ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.